హాయ్ అండి అందరికీ. ఈరోజు గోంగూర పప్పుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం మనం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి ఓ గ్లాస్ కందిపప్పుని తీసుకుందాం. ఈ కందిపప్పుని మనం ఒక 3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా వంపేసుకొని ఇలా 3 టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇందులోకి ఎసరు పోసేద్దాం. ఓ 3 గ్లాసులు వాటర్ పోసేద్దాం. ఇందులోకి కొంచెం పసుపు, పక్కనే కడిగి పెట్టుకున్న గోంగూరని వేసేద్దాం. ఇలా గోంగూర మొత్తం వేసేసిన తర్వాత ఇంకా దీన్ని మూత పెట్టేద్దాం. విజిల్ కూడా పెట్టేసి ఇంకా స్టవ్ ఆన్ చేసేద్దాం. ఈ విజిల్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. ఈ 6 విజిల్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఆ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీయాలి. చూసారండి ఎలా ఉడికిందో పప్పు. ఇందులోకి కొంచెం కారం వేసుకుందాం, ఓ స్పూన్. ఇంకా పప్పు గుత్తితో మెదుపుకుందాం. ఇలా బాగా మెదుపుకొని ఇప్పుడు మనం తాలింపు కోసం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నెను తీసుకొని స్టవ్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేసేద్దాం. ఇందులోకి కొన్ని ఉల్లిపాయలు, కొంచెం తిప్పుకొని కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 3 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇలా మంచిగా ఫ్రై అయిన దాకా వెయిట్ చేయాలి. ఇందులోకి కొంచెం పసుపు, 2 వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. తాలింపు వచ్చేసింది. ఇంకా పప్పులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడా కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర పప్పు రెడీ అయిపోయింది. అయితే మీకు నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Okay, thank you.